విజయనగరం జిల్లా రాజాంలోని సన్ రైజ్ హాస్పిటల్ వద్ద మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. వైసీపీ నియోజకవర్గం సమన్వయకర్త డాక్టర్ తలే రాజేష్, సోషల్ మీడియా జిల్లా కన్వీనర్ ఎలకల వాసునాయుడు తదితరులు రక్తదానం చేశారు. అనంతరం నాయకులు, కార్యకర్తల సమక్షంలో భారీ కేక్ కట్ చేసి జగన్ బర్త్డే సంబరాలు జరుపుకున్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాజాం నియోజకవర్గంలో సన్ రైజ్ హాస్పిటల్ నందు blood donation camp, mega blood donation క్యాంప్ను నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ గారు, మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ గారు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఇతర ముఖ్య నాయకులు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కటింగ్ కూడా ఇప్పుడే చేయడం జరిగింది. దీంతో పాటు పళ్ళు పంచడం జరిగింది.